ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం. కడప జిల్లా రాజంపేట నియోజకవర్గం ఒంటిమిట్టలో ర్యాలీలు ఉద్యమానికి ఊపిరి. ఒంటిమిట్ట కడప అనుబంధముక సంఘీభావ ఉద్యమం. రాయచోటి వద్దు, కడప ముద్దు. ఒంటిమిట్ట, డిసెంబర్ పది. ప్రపంచ మానవ హక్కుల దినోత్సవం అయిన డిసెంబర్ పది న ఒంటిమిట్ట మండల ప్రజలు తమ హక్కుల కోసం గళమెత్తారు. అయితే కడప లేదంటే రాజంపేట నినదించారు. ఒంటిమిట్ట మండలాన్ని అన్నమయ్య జిల్లాలో చేర్చే గెజెట్ నోటిఫికేషన్ విడుదలైంది. దీనికి నిరసనగా జేఏసీ పిలుపుతో మండల వ్యాప్తంగా ఉన్న గ్రామాలన్నీ ఒకే దిశగా కదిలాయి. వందలాదిగా గ్రామాల ప్రజలు, రైతులు, ఉద్యోగులు, విద్యార్థులు మరియు స్థానికులు ర్యాలీల్లో పాల్గొన్నారు. గ్రామాల నుండి తండోపతండాలుగా బయలుదేరి ఒంటిమిట్ట కేంద్రంలో కలిసే విధంగా ఏర్పాట్లు చేశారు. ర్యాలీలు శాంతియుతంగా, క్రమశిక్షణతో సాగాయి. ర్యాలీలో మా ఊరును మా నుంచే దూరం చేస్తారా? మా అడుగులకు ఇంకా కడప ధూళే ఉంది. చరిత్ర మర్చిపోకండి, మమ్మల్ని మర్చిపోకండి. పటంలో గీతలు, గుండెల్లో గాయాలు. కడపతో నడిచాం, కడపతోనే ఉంటాం. అమ్మను వదల్లేం, కడపను వదల్లేం. ఒంటిమిట్ట గుండె ఏడుస్తుంది. చేయొద్దు చేయొద్దు, కడపను దూరం చేయొద్దు. కలపొద్దు కలపొద్దు, రాయచోటిలో కలపొద్దు. మా ఊరు, మా కడప. ఒంటిమిట్ట అంటే కడప, కడప అంటే ఒంటిమిట్ట అనే నినాదాలు ఉద్యమానికి ప్రతీకగా నిలిచాయి. ప్రజల ఎటువంటి అంతరాయం లేకుండా క్రమశిక్షణతో ర్యాలీని విజయవంతం చేశారు. ప్రజలు స్వయంగా వంటవార్పు కార్యక్రమం నిర్వహించారు. వంటకాలు సిద్ధం చేసి పాల్గొనేవారికి అందించడం ద్వారా పోరాటానికి కొత్త శక్తినిచ్చారు. ఇది కేవలం భోజనం మాత్రమే కాదు, పోరాటానికి ప్రతీకగా, ప్రజల సంకల్పానికి సహకారంగా నిలిచింది. వంటవార్పు ద్వారా ర్యాలీ, మానవహారం, దీక్షలతో ఏర్పడిన ఉద్యమ బలాన్ని మరింత బలపరిచింది. రిలే నిరాహార దీక్షలు, నిశ్శబ్ద శక్తి. జేఏసీ ఆధ్వర్యంలో జరిగిన రిలే నిరాహార దీక్షలు ఐదో రోజుకు చేరాయి. ఐదవ రోజు పాటూరు గంగిరెడ్డి, రఘురాంరెడ్డి, గురుజీ వర్మ, మల్లేష్ యాదవ్, షేక్ అమానుల్లా, డేరంగుల రామయ్య, గుర్రంకొండ శ్రీనివాసులు, జలగం వెంకటయ్య, నంద్యాల వెంకటేశు, బాణాలహరి, సుబ్బారెడ్డి రిలే నిరాహార దీక్షలో పాల్గొన్నారు. వివిధ గ్రామాల నుండి వచ్చిన ప్రతినిధులు దీక్షలో పాల్గొని తమ సంకల్పాన్ని వ్యక్తం చేశారు. నిరాహార దీక్షల ద్వారా ఉద్యమానికి నూతన జవసత్వాలు ఏర్పడ్డాయి. ఇది కేవలం ప్రదర్శన మాత్రమే కాక ప్రజాస్వామ్యంలో ప్రజల సంకల్పాన్ని కూడా తెలియజేసే ఘట్టంగా నిలిచింది. జాతీయ రహదారిపై కాసేపు ట్రాఫిక్ అంతరాయం. ర్యాలీ ఒంటిమిట్ట కోదండ రామాలయం నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు జాతీయ రహదారిపై వెళ్లవలసి రావడంతో కాసేపు ట్రాఫిక్ అంతరాయం ఏర్పడింది. పోలీసులు వెంటనే చర్యలు తీసుకుని ట్రాఫిక్ను పక్కకు మళ్లించారు.
వినతి పత్రాల సమర్పణ. ర్యాలీ మరియు దీక్షల అనంతరం జేఏసీ ప్రతినిధులు తహసీల్దార్, ఎంపీడీఓ, జిల్లా కలెక్టర్కు వినతిపత్రాలు సమర్పించారు. ఈ పత్రాలలో ఒంటిమిట్ట కడప అనుబంధం, భౌగోళిక సౌలభ్యం, పరిపాలనా కారణాలు, ప్రజల అవసరాలను స్పష్టంగా వివరించారు. మద్దతు లేకుండా వచ్చిన నిర్ణయాలు కొనసాగరాని విషయాన్ని ప్రతిపాదించడం ద్వారా ప్రభుత్వం ముందస్తుగా ప్రజా సంకల్పాన్ని పరిగణనలోకి తీసుకోవాలని సూచించారు. వినతి పత్రాలలో ఒంటిమిట్ట, సిద్ధవటం మండలాలు కడప జిల్లాలోనే కొనసాగాలి. ఒంటిమిట్ట, సిద్ధవటం మండలాలను అన్నమయ్య జిల్లాలో కొనసాగించదలిస్తే రాజంపేటను జిల్లా కేంద్రం చేయాలి. తుది సంకల్పం ఒంటిమిట్ట కడపలోనే కొనసాగాలి. ఇంతవరకు జరిగిన అన్ని ర్యాలీలు, మానవహారాలు, వంటవార్పు, దీక్షలు మరియు వినతిపత్రాల సమర్పణ ఒంటిమిట్ట కడప అనుబంధం భౌగోళిక, చారిత్రక, పరిపాలనా కారణాల వలన మారలేనిది అని స్పష్టంగా తెలియజేశాయి. ఈ ఉద్యమం ఎటువంటి నోటిఫికేషన్తో, జిల్లాల పునర్విభజనతో ప్రభావితం కాకుండా ఒంటిమిట్ట కడప బంధాన్ని రక్షించడమే ప్రధాన సంకల్పం అని నిరూపించింది. ఒంటిమిట్ట అంటే కడప, కడప అంటే ఒంటిమిట్ట అన్న నినాదం ఒక్క మాటలో కాదు, ప్రతి కార్యకలాపంలో, ప్రతి నిర్వహణలో, ప్రతి ర్యాలీలో భాగమైంది. ఒంటిమిట్ట జడ్పీటీసీ ముద్దుకృష్ణారెడ్డి, సాలాబాద్ బుజ్జి, కొత్తపల్లి బొబ్బిలి రాయుడు, ఎస్వి రమణ, గజ్జల నరసింహారెడ్డి, లాయర్ రామదాసు, బొడ్డే వెంకటరమణ, బొడ్డే లక్ష్మీనారాయణ, కుడమలూరు రమణ, మీనిగ వెంకటరమణ, సుంకేసుల భాష, ఈశ్వరయ్య, శ్రీహరి, గజ్జల శ్రీనివాసరెడ్డి, డాక్టర్ జిలానీ, డాక్టర్ శివకుమార్, కోనరాజు పల్లిపల్లి భాష, వెంకటరెడ్డి, రాజారెడ్డి, వీరాంజనేయరెడ్డి, ఆలూరు వెంకట సుబ్బయ్య, లక్ష్మీనారాయణ రెడ్డి, ప్రతాపరెడ్డి, శివారెడ్డి, రామ్మూర్తిరెడ్డి, శరత్ రెడ్డి, బొడిచెర్ల శ్రీనివాసులు, మోలాలి, గ్యాస్ బాబయ్య, రాజశేఖర్ యాదవ్, శెట్టిపల్లి నరసింహులు, లక్ష్మీ నరసయ్య తదితరులు పాల్గొన్నారు.
యాడికట్టే ఎన్నికడికి పోతా ముందుకు రా.
రాజంపేట.
ఓకే కొట్టావా.
రాయచోటి, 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 కడప ముద్దు, కడప ముద్దు.
రాయచోటి వద్దు, కడప ముద్దు. అయ్యా, పెద్ద పెద్ద వాళ్ళంతా ముందుకు రండి అయ్యా, ముందుకు రండి అయ్యా. నాయకులు వెనకలుండ కాకండి, అందరూ కనపరండి. నాలుగు రోజుల నుంచి కష్టపడి నాయకులంతా కూడా ముందుండి నిలబడండి అయ్యా, ముందుండి ఫోటోలు తీసుకోండి. నాయకులు వెనక ఉండకూడదయ్యా, ముందుండండి. రాయచోటి వద్దు, రాయచోటి వద్దు, రాయచోటి వద్దు, రాయచోటి వద్దు, కడప ముద్దు, కడప ముద్దు. రాజంపేట జిల్లా కేంద్రమైనా చేయాలి. రాజంపేట జిల్లా కేంద్రంగా ప్రకటించాలి. రాజంపేట జిల్లా కేంద్రంగా ప్రకటించాలి. రాయచోటి వద్దు, రాయచోటి, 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 రాయచోటి. కడప ముద్దు, కడప ముద్దు, కడప ముద్దు.
రాయచోటి వద్దు, రాయచోటి వద్దు, రాయచోటి వద్దు, రాయచోటి వద్దు. We want, we want, we want, we want. Rayachoti వద్దు, రాయచోటి వద్దు, రాయచోటి వద్దు.
హలో హలో,
కడప ముద్దు,
చెప్పు.
కడప ముద్దు.
ఆ చెప్పు, ఏంది
We want, we want, we want, we want.
అర్థం కావడంలే.
Rayachoti వద్దు, రాయచోటి వద్దు, రాయచోటి వద్దు, రాయచోటి వద్దు.
మాట్లాడే.
ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం.